ప్రభుత్వ అధికారులపైన తప్పుడు అబద్ధపు వార్తలు ప్రచురిస్తూ అనంతరం వారిని బెదిరింపులకు గురి చేస్తూ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న క్రైమ్ మిర్రర్ ఈ news paper state investigation bureau అయిన నాగుల ఆనంద్ కుమార్ అలియాస్ ఆనంద్ను మంగళవారం నల్గొండ పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి మాట్లాడారు.
ప్రభుత్వ అధికారులపైన తప్పుడు అబద్ధపు వార్తలు ప్రచురిస్తూ అనంతరం వారిని బెదిరింపులకు గురి చేస్తూ అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న క్రైమ్ మిర్రర్ ఈ news paper state investigation bureau అయిన నాగుల ఆనంద్ కుమార్ ఆనంద్ను మంగళవారం నల్గొండ పోలీసులు అరెస్టు చేశారు. మిగతా ఇద్దరు సహా నేరస్తులైన తుప్పరి రఘు, పేరబోయిన ఆంజనేయులు అంజీలను ఇదివరకే మిర్యాలగూడ పోలీసులు అరెస్టు చేసిన విషయం విదితమే. క్రైమ్ మిర్రర్ డిజిటల్ పేపర్కు స్టేట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అయిన నాగుల ఆనంద్ కుమార్ ఆనంద్ తనకు పరిచయస్తులైన తుప్పరి రఘు, పేరబోయిన ఆంజనేయులు అంజిల సహకారంతో ఒక ముఠాగా ఏర్పడి నల్గొండ జిల్లాలలోని వికారాబాద్, రంగారెడ్డి, కరీంనగర్ జిల్లాలలోనూ కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులను, వ్యాపారస్తులను లక్ష్యంగా చేసుకొని అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో తప్పుడు కల్పిత సమాచారంతో క్రైమ్ మిర్రర్ డిజిటల్ పత్రికలలో ప్రచురణలు చేసి అసత్య ప్రచారం చేసి వారిని బెదిరించి డబ్బులు సంపాదించినారని నల్గొండ డీఎస్పీ కె శివరాం రెడ్డి తెలిపారు. సదర్ నేరస్తుడు విచారణలో మరికొన్ని దురాగతాలు వెలుగులోకి వచ్చాయని, మిగతా ఇద్దరు నేరస్తులను వీరబాబు సిఐ మిర్యాలగూడ రూరల్ను కూడా ఇదే విధంగా వేధించి భయపెట్టి రెండు లక్షలు డిమాండ్ చేసిన కేసు సంబంధించి మిర్యాలగూడ టూ టౌన్లో నమోదు అయిన కేసులలో ఇటీవలే అరెస్టు చేసి రిమాండ్కు పంపడం జరిగిందన్నారు. ఈ ముఠా నల్గొండ జిల్లాలో ఇంకా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులను వేధించి భయపెట్టి అక్రమంగా డబ్బులు వసూలు చేసినట్లు సమాచారం ఉందని, కొన్ని చోట్ల కేసులు కూడా నమోదు అయి విచారణలో ఉన్నాయి. నిందితుడు ఆనంద్ కుమార్ ఇదే విధంగా వికారాబాద్, రంగారెడ్డి, కరీంనగర్ ఇంకా పలు జిల్లాలలో ప్రభుత్వ ఉద్యోగులను బెదిరించి అక్రమ వసూళ్లకు పాల్పడ్డాడని తెలుస్తుందన్నారు.
అటువంటి డిజిటల్ పేపర్లో పర్టికులర్గా గవర్నమెంట్ అఫీషియల్స్ గురించి తీవ్రమైనటువంటి అవినీతి ఆరోపణలతోటి వాళ్ళ గురించి, వాళ్ళ సంస్థల గురించి కొన్ని వార్తలు ప్రచురించడం జరుగుతూ ఉంది. ఈ విషయానికి సంబంధించి మీ అందరికీ తెలుసు, ఇటీవల మిర్యాలగూడ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. మిర్యాలగూడ రూరల్ సిఐ గారికి సంబంధించిన ఈ వాళ్ళు వార్తలు రాసి కంటిన్యూస్గా రిపీటెడ్గా news వాళ్ళు పబ్లిష్ చేసి ఆ తర్వాత అతనితోటి నెగోషియేట్ చేసి ఆ మిర్యాలగూడ రూరల్ సిఐ గారి మధ్యవర్తి ద్వారా ఒక లక్షా పదివేల రూపాయలు ఈ క్రైమ్ మిర్రరు బ్యూరో ఎడిటర్ ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో అంజీ తర్వాత రఘు అనే వీరిద్దరు కూడా వసూలు చేయటం జరిగింది. దాంట్లో దానికి సంబంధించి కేసు నమోదైంది. దాంట్లో అంజీ అండ్ మన వీళ్ళిద్దరు రఘు ఇద్దరు కూడా అరెస్ట్ అయ్యి ప్రస్తుతం జైల్లో ఉన్నారు వాళ్ళు. దీనికి సంబంధించి ఆ విషయము పేపర్లో వచ్చిన తర్వాత మిర్యాల నల్గొండ వన్ టౌన్ పిఎస్లో ఒక కేసు నమోదైంది. మత్స్యగిరి అని ఇతను అసిస్టెంట్ స్టాటికల్ ఆఫీసరు, గతంలో నల్గొండ డిఎంహెచ్ఓ ఆఫీస్లో పనిచేసినారు. ఆ తర్వాత అతను ఇక్కడ పనిచేసిన రోజుల్లో అతని గురించి, అతని సంస్థ గురించి చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలతో ఇదే క్రైమ్ మిర్రర్ పేపర్లో, డిజిటల్ పేపర్లో కంటిన్యూస్గా రిపీటెడ్గా వాళ్ళు news సర్క్యులేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ ఆనంద్ ఆధ్వర్యంలో రఘు వీళ్ళు ఇతనితోటి మత్స్యగిరి గారితో కాంటాక్ట్ చేసి అతన్ని బెదిరించి మొదటగా నాలుగు లక్షలు డిమాండ్ చేయటం, ఆ నాలుగు లక్షలు డిమాండ్ చేసిన తర్వాత ఫైనల్గా నెగోషియేషన్ అయిన తర్వాత అతని వద్ద ఒక యాభై వేల రూపాయలు ఫోన్పేగా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి crime number twenty seven of two thousand twenty five Mirya Nalgonda two టౌన్లో ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఇది S C S T and extortion case ఇది. దీనికి సంబంధించి నల్గొండ డిఎస్పీ గారు ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేసి ఈరోజు దీంట్లో ఈ ముఖ్యుడైనటువంటి ఆనంద్ని అరెస్ట్ చేయడం జరిగింది. కొద్దిసేపట్లో అతన్ని మీ ముందు ప్రొడ్యూస్ చేస్తాము. ఈ విధంగా వీళ్ళు నాగార్జున సాగర్లో ఒక ఫారెస్ట్ అఫీషియల్ వద్ద, తర్వాత వేములపల్లిలో ఒక మీ సేవా సెంటరు, తర్వాత ఒక ప్రైవేట్ సంస్థ వద్ద, చింతపల్లిలో ఒక మూడు ప్లేసెస్ అంటే దేవరకొండ సబ్ డివిజన్లో మూడు ప్లేసెస్కి సంబంధించి ఒక రే ఒక రియల్ ఎస్టేటర్ దగ్గర, తర్వాత ఒక హెల్త్ డిపార్ట్మెంట్లో ఇంకొక దగ్గర కూడా ఈ విధంగా బెదిరించి కంటిన్యూస్గా news రాసి అవి వాళ్ళతోటి నెగోషియేట్ చేసి వసూలు చేయడం జరిగింది. ఈ దరఖాస్తులు కూడా ఈరోజు రిసీవ్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా కేసులు నమోదు చేయబడతాయి. ఈ క్రమంలో మాకు వీళ్ళ ఇంట్రాగేషన్లో ఇంకొన్ని ఆసక్తికరమైన విషయాలు ఏమిటంటే, వీళ్ళు ఇబ్రహీంపట్నం ఏరియాలో కూడా ఈ కొంతమంది ప్రైవేటు మరియు అఫీషియల్స్ వద్ద వాళ్ళని బెదిరించి వాళ్ళ గురించి బాగా డిరోగేటరీ news రాసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసినట్టు జరిగింది. జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం దీని మీద మేము లోతుగా ఇన్వెస్టిగేట్ చేసి దీంట్లో ప్రస్తుతం ఇద్దరు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. మూడో వ్యక్తి వీళ్ళ బ్యూరో ఎడిటర్, బ్యూరో చీఫ్ ఎడిటర్గా చెప్పుకునేటటువంటి ఆనంద్ని, ఇతను ఇబ్రహీంపట్నం ఏరియాకి చెందిన అతను, హైదరాబాదుకి, అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మాకు వీరు మరికొన్ని ఎక్స్టార్షన్స్ కూడా చేసినట్టు వారి ఇన్వెస్టిగేషన్లో, వారి కన్ఫెషన్లో తెలిసింది, మా ఇన్వెస్టిగేషన్లో కూడా తెలిసింది. వీరికి సంబంధించి మేము పూర్తి స్థాయిలో ఇంకా ఎంక్వైరీ చేయాల్సి ఉంది. పంపించేసినారు రైట్, పంపించే మీ పత్రికా మిత్రుల ద్వారా.